చాలా మట్టుకు ఏంటంటే కొన్ని పదాలు వాడుతుంటారు వాడుక భాషలో కొంతమంది. పుణ్యాత్ములు, పాపాత్ములు అంటుంటారు. బేసిక్గా పుణ్యాత్ములు అంటే ఎవరు? పాపాత్ములు అంటే ఎవరు?
పుణ్యాత్ములు పాపాత్ములు మంచి క్వశ్చన్. పుణ్యము పాపము అనేది ఏముండదమ్మా. విన్నావా? చాలామంది ఉంటారు. నాకు తెలిసి ఈ పదం ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న కాదు. నాకు తెలిసినంత మట్టుకు ఇప్పుడు ఈ కాలంలో అడగాల్సిన ప్రశ్న కాదు,
అంటే అందరూ పాపాత్ములే ఉన్నారంటారు, పుణ్యాత్ములు కూడా ఉన్నారంటారు.
తప్పది. పుణ్యాత్ములు కూడా ఉన్నారు, కానీ చాలా రేర్గా 2% ఆత్మశుద్ధితోని. పుణ్యం అంటే ఏందమ్మా? చాలా మనస్సు ప్రశాంతంగా ఉండాలి, ఆత్మశుద్ధి ఉండాలి, దేహశుద్ధి ఉండాలి, ఎలాంటి పాప కర్మాలు చేయకూడదు. రెండోది, ఎలాంటి అబద్ధం ఆడకూడదు, దాన ధర్మాలు చేయాలి. ఇలాంటి వాళ్ళను పుణ్యాత్ములు అంటారు. 24 గంటలు నువ్వు పాపాలు చేసి పాపాలలోకి వెళ్ళి తీసుకుపోయి వెంకటేశ్వర స్వామికి ఒక కిరీటం కొనిస్తే అది వెళ్ళిపోతుందా? పుణ్యాత్ముడు అవుతాడా? కాడు కదా. కాబట్టి పాప పుణ్యాలు అనేది మనం డిసైడ్ చేసేది కాదు, భగవంతుడు డిసైడ్ చేసేది. ఆయన డిసైడ్ చేస్తాడు ఎట్లా మెదులుతాడు అనేది. ఒక వ్యక్తిని చూసి మనం పాప పుణ్యాలు డిసైడ్ చేయకూడదు. వాళ్ళు ఏమేం చేస్తుండ్రో బయట దానం చేస్తుండ్రు. దానం చేసి తీసుకునే వాళ్ళకు కూడా అర్హత ఉండాలి. వీళ్ళు ఒక విషయం గుర్తుంచుకోవాలి. నువ్వు నేను ఇవ్వాలని 10 రూపాయలు దానం చేసినా, 20, 50 రూపాయలు దానం చేసినా, 10 మందికి భోజనం పెట్టినా అనుకుంటావు, కరెక్టే. కానీ నువ్వు తీసుకునే వాళ్ళు అర్హత ఉన్నోళ్ళ అని ఒకటి ఆలోచించాలి. తీసుకుపోయి ఉన్నోళ్ళకే పెట్టినావు అనుకో, అది పాపం కిందికే వస్తుంది, పుణ్యం కిందికి రాదు. అదే పూటకు లేనోనికి పెట్టినావు అనుకో, అది పుణ్యం కిందికి వస్తుంది. కాబట్టి దీని గురించి చర్చ నడవాలంటే మినిమం ఒక 5-6 రోజులు నడవాలండి. నడిస్తే తప్ప దీనికి ఒక క్లారిటీ అనేది రాదు.
ఓకే.
You know.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.